సౌందర్య ఈ పేరు వింటే చాలు కట్టు బొట్టుతో ఉండే ఆమె సౌందర్యం ఇట్టే గుర్తొస్తుంది. ఎలాంటి గ్లామర్ రోల్స్ చేయకుండా ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా ఎదగొచ్చని నిరూపించింది. ఆమె ఈ లోకం నుంచి దూరమై ఇరవై ఏళ్ళు అయినప్పటికీ కూడా జనాలు ఆమెను తలుచుకుంటూనే ఉంటారు. అయితే సౌందర్య చనిపోయిన ఇన్నేళ్లవగా ఇప్పుడు ఆమె మరణం గురించి ఒక వార్త బాగా వైరల్ అవుతోంది. అంటే ఆమె యాక్సిడెంట్ గా చనిపోలేదని, ఆ ప్రమాదం వెనక నటుడు mohan babu హస్తం ఉందని ఒక వ్యక్తి పోలీస్ కంప్లైంట్ ఇవ్వగా ఈ న్యూస్ ఇప్పుడు అన్ని చోట్ల హల్చల్ అవుతోంది. మరి నిజంగానే mohan babu సౌందర్యని హతమార్చాడా? సౌందర్య ఆస్తుల విలువెంత? అసలు ఈ చిట్టిమలు చెప్పే దాంట్లో ఎంతవరకు నిజముందనే నమ్మలేని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. సౌమ్య అలియా సౌందర్య ఈమె పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూలై పద్దెనిమిదిన కర్ణాటకలోని ములబాగిలో జన్మించింది. తండ్రి కె సత్యనారాయణ. ఇతను కన్నడ సినిమాలకి ప్రొడ్యూసర్గా, రైటర్గా పనిచేస్తుండటంతో సౌందర్యకి కూడా చిన్నప్పటి నుంచే సినిమాలపై ఇంట్రెస్ట్ పెరిగింది. దీంతో ఆమె తల్లి మంజుల, ఆమె అన్నయ్య అమర్నాథ్ కూడా తనకి సపోర్ట్ చేయడంతో ఫ్యామిలీ మొత్తం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో బెంగళూరుకి వెళ్లి సెటిల్ అయ్యారు. కానీ ఆమె తండ్రికి సినిమా ఇండస్ట్రీ గురించి పూర్తిగా తెలుసుండడంతో కూతుర్ని సినిమాలోకి తీసుకురావద్దనుకున్న సౌందర్య తండ్రి తీసిన అన్ని మూవీస్ ఒక స్టేజ్ లో ఫ్లాప్ అయ్యి అప్పులు ఎక్కువ అవడంతో తనకి వేరే దారి లేక సౌందర్యని పంతొమ్మిది వందల తొంభైలో గంధర్వ అనే మూవీ ద్వారా ఇండస్ట్రీలోకి అరంగేట్రం చేపించారు. కానీ ఆ మూవీ అంతలా ఆడకపోయినా ఆ తర్వాత రాజాది రాజా, బానన్న ప్రీతసు, నన్న తంగి అనే మూవీస్లో చేయగా అన్ని మూవీస్ రిలీజ్ అయ్యి అటు ఇటు వచ్చి వెళ్ళిపోవడంతో ఆమెకి కన్నడ మూవీస్లో ఛాన్సులు రాలేదు. దీంతో తమిళ్లో పొన్ను అనే తమిళ్ మూవీతో ఎంట్రీ ఇచ్చి తర్వాత నాలుగు మూవీస్లో యాక్ట్ చేసినా అవి కూడా ఫ్లాప్ అవడంతో సౌందర్య తన మకాన్ని తెలుగులోకి మార్చేసి మనవరాలి పెళ్లి అనే సినిమాతో అరంగేట్రం చేసింది. అలా ఆ మూవీ అంతంత మాత్రమే అయినా రాజేంద్ర ప్రసాద్తో ఉన్న మంచి పరిచయం కారణంగా ఈమెకి రాజేంద్రుడు గజేంద్రుడు అనే మూవీలో అవకాశం రాగా ఆ మూవీ పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరి నాలుగున రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో సౌందర్యకి అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. కానీ ఆ తర్వాత తను చేసిన ఇన్స్పెక్టర్ ఝాన్సీ, మాయదారి మోసగాడు, అసలే పెళ్ళైన వాణ్ణి, దొంగల్లుడు, అన్నా చెల్లెళ్ళు అన్ని దాదాపు పది సినిమాల వరకు బ్యాక్ టు బ్యాక్ రిలీజ్ అయి ఫ్లాప్ అవడంతో ఈమె కెరీర్ అయిపోయిందని అందరూ అనుకున్నారు. అలా ఎప్పుడైతే పెదరాయుడు మూవీ చేసిందో తన కెరీర్ కి కాస్త బూస్ట్ దొరికిందనే చెప్పొచ్చు. ఈ క్రమంలోనే mohan babu real estate business తో పాటు స్కూల్స్, బిజినెస్, కాలేజెస్ కి రన్ చేస్తూ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గా ఉండేవాడు. ఇక అలా mohan babu సౌందర్యని కూడా తను సంపాదించిన డబ్బుల్ని భూముల మీద ఇన్వెస్ట్ చేయమని, కొన్ని రోజుల తర్వాత ల్యాండ్స్ కి మంచి రేటు పలుకుతుందని శోభన్ బాబు, మురళీమోహన్, ఎన్టీఆర్ లాంటి వాళ్ళందరూ అప్పట్లో ల్యాండ్స్ పై ఇన్వెస్ట్ చేశారు కాబట్టే ఈ రోజు ఆర్థికంగా బలంగా ఉన్నారని అడ్వైజ్ ఇవ్వడంతో సౌందర్య తన అన్నయ్యతో కలిసి రియల్ ఎస్టేట్ బిజినెస్ ని స్టార్ట్ చేయాలని డిసైడ్ అయింది. అలా ముందుగా బెంగళూరులో రెండు ఓపెన్ ల్యాండ్స్ తో పాటు ఒక ఇల్లును కూడా కొనుక్కోవడం జరిగింది.
ఆ తర్వాత కర్ణాటకలోని నాలుగు ల్యాండ్స్ని కొనుక్కున్న సౌందర్య హైదరాబాద్లో కూడా ఒక మంచి ల్యాండ్ని కొనుక్కోవాలని చూస్తున్నప్పుడే మోహన్ బాబు ద్వారా శంషాబాద్ దగ్గరలోని జల్పల్లి దగ్గర ఒక ల్యాండ్ ఉందని తెలుసుకుని రాయుడు మూవీ టైంలో మోహన్ బాబు అక్కడే ఆరు ఎకరాలు కొనుక్కుంటే సౌందర్య నాలుగు ఎకరాల్ని కొనుక్కోవడం జరిగింది. ఇక సౌందర్యకి మోహన్ బాబుతో ఉన్న మంచి పరిచయం కారణంగా అతనితో శ్రీరాములయ్య, అధిపతి, పోస్ట్ మ్యాన్, కొండవీటి సింహాసనం అని దాదాపు ఏడు సినిమాల్లో యాక్ట్ చేయడం జరిగింది. ఇదిలా ఉంటే సినిమా ఇండస్ట్రీలో ఒక హీరోయిన్ క్రేజ్ ఐదు నుంచి పదేళ్లు మాత్రమే ఉంటుంది. కాబట్టి పంతొమ్మిది వందల తొంభై రెండులో తెలుగు ఇండస్ట్రీకి వచ్చిన సౌందర్యకి రెండు వేల సంవత్సరం తర్వాత ఛాన్సులు తగ్గడంతో ఆ తర్వాత రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వాలనుకుంది. అలా మొదట్లో టీడీపీకి సపోర్ట్ చేసినా ఆ తర్వాత బీజేపీ పార్టీలో జాయిన్ అయింది. అలా అప్పటి నుండి ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటూ బిజీగా ఉన్న సౌందర్యకి రెండు వేల మూడు నాటికి ముప్పై ఏళ్లు రావడంతో తన చిన్ననాటి స్నేహితుడు, తమ దగ్గరి బంధువైన రఘు అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వాలనుకుంది. రఘు కూడా పెళ్లి తర్వాత సౌందర్యకి సినిమాలో నటించేందుకు, రాజకీయాలు ఎదగడానికి సపోర్ట్ చేయడంతో ఇరు కుటుంబ పెద్దలు వీరి పెళ్లి చేసేందుకు ఒప్పుకున్నారు. ఈ క్రమంలోనే తను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జల్పల్లిలో కొన్న నాలుగు ఎకరాల ల్యాండ్ ప్రైజ్లో రెండు వేల రెండు సంవత్సరం నాటికి కూడా ఎటువంటి డెవలప్మెంట్ కనిపించకపోవడంతో సౌందర్య ఆ ల్యాండ్ అమ్మేసి బెంగళూరులో ఇన్వెస్ట్ చేయాలనుకుంది. ఇక ఈ విషయం మోహన్ బాబుకి చెప్పగా తనే ఆ నాలుగు ఎకరాలు తీసుకుంటానని చెప్పి ఒక మంచి రోజున రిజిస్ట్రేషన్ చేసుకుని మొత్తం డబ్బును కూడా క్లియర్ చేయడం జరిగింది. ఇదిలా ఉంటే సౌందర్య, రఘు ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై ఏడున సింపుల్ గా పెళ్లి చేసుకోగా తన మకాన్ని పూర్తిగా హైదరాబాద్ నుండి బెంగళూరుకి మార్చేసింది. ఇలా అన్ని బాగానే సాగుతున్నప్పుడే సౌందర్య ప్రెగ్నెంట్ అవడంతో కుటుంబ సభ్యుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అలా సౌందర్య సినిమాలకి బ్రేక్ ఇవ్వబోతోందని తెలుసుకున్న మోహన్ బాబు తను నటించి ప్రొడ్యూస్ చేసిన శివశంకర్ మూవీలో యాక్ట్ చేయమని అడగ్గా సౌందర్య అది కాదనలేకపోయింది. అలా శివశంకర్ మూవీ షూటింగ్ అయి ఎనభై శాతం షూట్ కంప్లీట్ అయ్యాక కాస్త బ్రేక్ తీసుకుని క్లైమాక్స్ షూట్ ఉన్నప్పుడు పిలుస్తామని చెప్పడంతో సౌందర్య మూవీస్ కి బ్రేక్ ఇచ్చి ఇంటి వద్దే ఉంటూ వచ్చింది. ఈ సమయంలోనే రెండు వేల నాలుగులో కరీంనగర్ లోక్సభలో ఉప ఎన్నికలు రావడం, బీజేపీ అభ్యర్థి విద్యాసాగర్ రావు కరీంనగర్లో పోటీ చేయగా అతని తరపున ప్రచారం చేయడానికి హైకమాండ్ సౌందర్యకి ఆదేశాలు ఇచ్చింది. ఇక అలా సౌందర్య ప్రెగ్నెంట్ గా ఉండడంతో తన భర్త, తల్లి వద్దని చెప్తూ బెంగళూరు నుంచి కరీంనగర్కి ఏడు వందల ఎనభై కిలోమీటర్లు అంత దూరం కారులో ట్రావెల్ చేస్తే ఆరోగ్యం దెబ్బ తింటుందని చెప్పడంతో ఇదే విషయాన్ని హైకమాండ్కి చెప్పగా అందుకు హైకమాండ్ సౌందర్య అక్కడికి వెళ్లి ప్రచారం చేస్తే విద్యారావు తప్పకుండా గెలుస్తాడని కారులో వెళ్లకుండా తన కోసం హెలికాప్టర్ని అరేంజ్ చేశారు. ఇక అలా పార్టీ వారు తన కోసం చూపిస్తున్న ఆప్యాయతని చూసి సౌందర్య వారిని కాదనలేక తనతో పాటు తన అన్నయ్యని కూడా తీసుకెళ్లాలని డిసైడ్ అయింది. అలా సౌందర్య అన్నయ్య అయినటువంటి అమర్కి అప్పటికే నిర్మల అనే ఆమెతో పెళ్ళై సాత్విక్ అనే అబ్బాయి కూడా జన్మించాడు. ఇక అలా సౌందర్య రెండు వేల నాలుగు ఏప్రిల్ పదిహేడున బెంగళూరులోని జకూర్ ఎయిర్పోర్ట్కి వెళ్లి హెలికాప్టర్ని ఎక్కగా అది గాల్లో ఎగిరిన కొన్ని క్షణాలకే టెక్నికల్ ఇష్యూస్ వచ్చి పక్కనే ఉన్న విశ్వవిద్యాలయంలో కుప్పకూలిపోయింది. ఇక అలా చుట్టుపక్కల ఉన్న వారంతా వచ్చి డోర్స్ లాగడానికి ట్రై చేసినా అప్పటికే ఫ్యూయల్ ట్యాంక్ పగిలి నిప్పంటుకోవడంతో హెలికాప్టర్ కింద పడిన ఐదు నిమిషాలకే బ్లాస్ట్ అయి సౌందర్య తన అన్నయ్యతో పాటు మరో ఇద్దరు సజీవంగా ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయారు. ఇక అలా సౌందర్య మరణంతో యావత్ భారతదేశం శోకసంద్రంలో మునిగిపోయింది. ఇదిలా ఉంటే అప్పటికే సౌందర్యకి యాభై కోట్ల నెట్వర్త్ ఉండడంతో సౌందర్య భర్తకి మరియు తన వదినకి ఆస్తి వివాదాలు మొదలయ్యాయి. ఇక అలా సౌందర్య కూడా తన తర్వాత తన ఆస్తి తన భర్తకే చెందాలని వీలునామా రాస్తుండడంతో సౌందర్య తల్లి కూడా అల్లుడికే సపోర్ట్ చేయడం మొదలెట్టింది. కానీ సౌందర్య వదినైన నిర్మల మాత్రం అప్పటి వరకు సౌందర్య కొన్న ల్యాండ్స్ లో తన భర్త కూడా ఇన్వెస్ట్ చేశారని, ఆ ఆస్తిని సమానంగా పంచాలని చెప్పినా సౌందర్య భర్త మరియు తల్లి అందుకు ఒప్పుకోకపోవడంతో నిర్మల వారిపై కోర్టులో కేసు వేసింది. ఇక అలా ఈ ఆస్తి తగాదాల్ని చూసినటువంటి మోహన్ బాబు తమ సౌందర్య నుంచి తీసుకున్న జల్పల్ ల్యాండ్లో ఫ్యూచర్లో ఎటువంటి లిటిగేషన్స్ రాకుండా ఉండాలంటే వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరితోనూ సైన్ చేయించుకోవాలని వారిని కాంటాక్ట్ అవ్వగా అందుకు వారు కోర్టులో ఈ కేసు పూర్తయ్యాకే సైన్ చేస్తామని అప్పటి వరకు వెయిట్ చేయాలని చెప్పడం జరిగింది. అలా రెండు వేల పదమూడు వరకు ఈ కేసు ఒక కొలికి రాకపోవడంతో ఇరు కుటుంబాలు రాజీపడి అమర్ భార్యకి ఒక ఇల్లుని, అతని కొడుకు ఒక ల్యాండ్ని ఇచ్చేసి మిగిలిన ఆస్తిని సౌందర్య తల్లి మరియు భర్త తీసుకోవడం జరిగింది. ఇక అలా ఫ్యామిలీ మొత్తం మోహన్ బాబుకి ఎన్ఓసి సైన్ చేయడంతో సౌందర్య ఆస్తి వివాదాలకి ఫుల్ స్టాప్ పడిందనే చెప్పొచ్చు. అంతేకాకుండా సౌందర్య ఆఖరిగా నటించిన శివశంకర్ మూవీలో తను లేకుండానే క్లైమాక్స్ని ముగించడం చాలా బాధాకరమనే చెప్పాలి. ఇదిలా ఉంటే సౌందర్య భర్త రఘు రెండో పెళ్లి చేసుకుని సౌందర్య తల్లి చివరి రోజుల వరకు ఆమె బాధ్యతలన్నీ కూడా తనే చూసుకున్నారు. ఇక అలా మరోవైపు మోహన్ బాబు జల్పల్లిలో పదెకరాల భూమిలో ఓ పెద్ద ఫామ్ హౌస్ని కట్టి రెండు వేల పదిహేడులో ఫ్యామిలీతో సహా అక్కడికి షిఫ్ట్ అయి అందరితో అందులో కలిసే ఉంటున్నారు. ఇదిలా ఉంటే గతంలో ఐశ్వర్యరాయ్ తన తల్లి అని ఒకరు, జయలలిత వారసులమని మరొకరు, లావణ్య త్రిపాఠి తన భార్యని ఇంకొకరు వచ్చి మీడియాలో హల్చల్ చేసినట్టే ఇప్పుడు చిట్టిమల్లు అనే వ్యక్తి తెర మీదకొచ్చాడు. ఖమ్మం జిల్లాలోని సత్యనారాయణపురం గ్రామానికి చెందిన చిట్టిమల్లు అనే వ్యక్తి ఖమ్మం రూరల్ ఏసీపీకి ఫిర్యాదు చేస్తూ మోహన్ బాబు సౌందర్య ఆస్తి కోసమే తనని భూమి మీద లేకుండా చేశాడని, శంషాబాద్లోని జల్పల్లి దగ్గర ఆమె ఆరెకరాల భూమి కొన్నారని, కొంతకాలానికి ఆ ల్యాండ్కి మంచి రేటు పలుకుతుండడంతో ఆ భూమి తనకు కావాలని మోహన్ బాబు సౌందర్యని అడగ్గా అందుకు ఆమె ఒప్పుకోకపోవడంతో మోహన్ బాబు ఆ భూమిని అక్రమంగా ఆక్రమించుకున్నారని, ఈ విషయం బయటికి రాకుండా సౌందర్య మరియు తన అన్నయ్య ప్రయాణిస్తున్న హెలికాప్టర్ని ప్రమాదానికి గురి చేశారని, సౌందర్యని మోహన్ బాబు ప్లాన్ ప్రకారమే హతమార్చారని, తనకి పదహారేళ్లున్నప్పుడు సినిమా షూటింగ్ చూడడానికి హైదరాబాద్కు వచ్చాడని, అక్కడ సౌందర్య ఒక వ్యక్తితో ల్యాండ్ గురించి మాట్లాడడం తను విన్నానని, మోహన్ బాబు ల్యాండ్ కోసమే అలా చేశాడని పోలీస్ కంప్లైంట్ ఇస్తూ ఇప్పుడు మీడియాలో హైలైట్ అయ్యే ప్రయత్నం చేయగా ఈ ఇష్యూపై సౌందర్య భర్త రఘు స్పందించడం జరిగింది. అలా తమకి మోహన్ బాబుకి ఎలాంటి భూ తగాదాలు లేవని, తాము ఇష్టపూర్వకంగానే అతనికి ఆ ల్యాండ్ అమ్మామని ఒక పోస్ట్లో పెట్టడంతో ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పడిందని చెప్పొచ్చు. మీకు సౌందర్య నటించిన సినిమాల్లో ఫేవరెట్ ఏది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.